రాజకీయంగా జర్రా రిలాక్స్ అయ్యారు అన్ని పార్టీలు. అయితే అంటే రెండు రోజుల వరుసగా అసెంబ్లీలో ఈ శ్వేతపత్రాల హడావుడి, ఈ వైట్ పేపర్ల మీద డిస్కషన్లు, అధికార పక్షం వర్సెస్ ప్రతిపక్షము, సో ఇవన్నీ హాట్ హాట్గా నడిచినటువంటి వ్యవహారం. నిన్న కాస్త ఏ పార్టీ ఎవరు వ్యవహారాల్లో వాళ్ళు ఉన్నారు. సో నిన్న ఇంకొకటి రాష్ట్రపతి దగ్గర ఎట్ హోమ్ కార్యక్రమం కూడా జరిగింది కాబట్టి సో అందా అన్ని పార్టీలు అక్కడికి వెళ్ళినాయి. దాంతోపాటు నిన్న ధర్నా చౌక్లో కాంగ్రెస్ పార్టీ ధర్నాని చేసింది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిన్న ధర్నా చౌక్ను ప్రారంభించింది. విజయవంతంగా వాళ్ళే స్టార్ట్ చేసి ధర్నా చేసిరు మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఇక దాంతోపాటు ఇటు ktr సంబంధించి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ ఆ పార్టీ ఆఫీస్లో తెలంగాణ భవన్లో శ్వేతపత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉన్నది. తెలంగాణ రాష్ట్రము అప్పుల కుప్పైపోయిందని చెప్పేసి రాష్ట్ర అధికార పార్టీ ఏదైతే ఉందో రాష్ట్రంలో అధికార పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రం పరువును బజారుకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దా కాబట్టి ఈ రాష్ట్ర పరువు ప్రతిష్టలు కాపాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవాళ ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. ఇవాళ పదకొండు గంటలకు తెలంగాణ భవన్లో శ్వేతపత్రం, తెలంగాణ పైన ఒక శ్వేతపత్రం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంది. ఇక దాంతోపాటు ఇవాళ పత్రికలు అన్నీ చూస్తే వరుసగా సో ప్రజాపాలనకు శ్రీకారం చుట్టబోతుంది రేవంత్ సర్కారు. రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి గ్రామ సభలు, బస్తీ సభలతోటి దరఖాస్తుల స్వీకరణ తీసుకుంటుంది అని చెప్పేసి కొత్త రేషన్ కార్డులకు కావచ్చు, లేకపోతే ఉన్నటువంటి సమస్యలకు కావచ్చు అని చెప్పేసి ఇంకొక పబ్లిసిటీ స్టంట్ కోసమా లేకపోతే ఏందా అనేది చూడాలి. ఇప్పుడు మళ్ళా ఆల్రెడీ ప్రజా దర్బారాన్ని పెట్టేసి ఇక్కడ తీసుకోవడం కార్యక్రమం, అలాగే గ్రామ సభలు ఈ కార్యక్రమాలకు కూడా ప్రజాపాలన అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తుంది. అది ఏం జరగబోతుంది ఏంది అనేది చూడాలి. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రేషన్ కార్డుల రేషన్ కార్డులు లేని వాళ్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది, అది కూడా చేసుకోండి. అయితే ఇక్కడ మనం ఒక ఎక్స్క్లూజివ్ స్టోరీ తీసుకొచ్చినాము. ఈ ఏ పత్రికలు కూడా రాయడం లేదు, కనీసం ఇంక్లూడింగ్ నమస్తే తెలంగాణ కూడా రాయడం లేదు. మరి ఇవి ఎక్కడో మనం వెతకాల్సిన అవసరం లేదు. ఆర్బీఐ ఆర్బీఐ అఫీషియల్ వెబ్సైట్లకు పోతే ప్రెస్ రిలీజ్లలో ఏ రాష్ట్రం ఎంత అప్పు తీసుకున్నది, ఈ నెలలో ఎంత తీసుకున్నది, గత వారం ఎంత తీసుకున్నది, ఇట్లా ప్రతిరోజు ఆ డీటెయిల్స్ ఉంటాయి. మరి మన తెలంగాణ ప్రభుత్వము నిన్న మేము ఈ వార్త కోసం వెతికే నాటికి మాకు తొమ్మిది వందల కోట్లు మాత్రమే కనపడ్డది. కానీ ఇంకొక నాలుగు వందల కోట్లు కూడా, ఇంకొక ఐదు వందల కోట్లు కూడా తీసుకున్నది. మొత్తం పద్నాలుగు వందల కోట్ల అప్పు ఈ పదిహేను రోజులల్లా మన తెలంగాణ సర్కారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము తీసుకొచ్చింది ఆర్బీఐ నుంచి. ఎంత? పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పదిహేను రోజులలోనే అప్పులు చేసిరు. ఎట్లా ఉందంటే వాళ్ళేమో అప్పులు చేసిరని వీళ్ళు ఇదే అప్పుల మీద శ్వేతపత్రం అని చెప్పేసి హడావుడి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వము, మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి వీళ్ళు కూడా మళ్ళీ అదే అప్పులు చేసుకుంటా ఎట్లా ఏంది దీని గురించి మాట్లాడాలి. నేను పొద్దుగాల ఈ మా మా పేపర్లో వార్త వచ్చిన తర్వాత దీన్ని ట్వీట్ చేస్తే చాలామంది మిత్రులు కింద అడుగుతూ ఉన్నారు, అన్న సోర్స్ ఎక్కడ ఉంది, సోర్స్ ఏముంది, ఎక్కడి నుంచి తీసుకున్నారు మీరు ఈ సోర్స్, నిజమేనా ఇది అబద్ధమా అనేటువంటి క్వశ్చన్స్ చాలా మంది రేజ్ చేస్తున్నారు. మమ్మల్ని మనల్ని చూసేవాళ్ళు, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు, అట్ the same time మనల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళు కూడా ఇది ఒక ఫేక్ అనేటువంటి విధంగా కొట్టిపడేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ సోర్స్ చూపిస్తా, ఆ డాక్యుమెంట్ చూపిస్తా, అన్ని చూపిస్తా. సో కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎట్లా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకినట్టు ఉంది. ఈ పప్పు రుబ్బుతుంటే ఆమె సై చూడాల్సింది ఉడికిందా చూసి ఆమె తెడ్డు నాకిందంట కోడలు. తెడ్డు నాకొద్దే అని చెప్పేసి ఆమె చెప్పి ఈ అత్త కూడా అదే పని చేసింది అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది, కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకినట్టు. సో అట్లనే ఇప్పటిదాకా గత ప్రభుత్వం అప్పులు చేసింది అప్పులు చేసిందని చెప్పుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు ఏం చెప్తున్నది, వీళ్ళు కూడా వచ్చిన పదిహేను రోజులలోనే దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పు తెచ్చిర్రు. మరి ఇప్పుడు ఏమనాలి వీళ్ళని? అప్పులు అప్పులను మొత్తుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అండ్ బ్యాచ్ ఇప్పుడేం చెప్తారు దీనికి సమాధానం? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము ఉందా లేదా? సో కాబట్టి ఒకసారి దీని గురించి మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాం మిత్రులారా. ఎందుకంటే ఈ వాస్తవాలను కూడా ఏ పత్రికలు నేను ఇవాళ పొద్దుగాల చూసినా ఎవరైనా రాస్తారేమో, మరి అప్పులు అప్పులు చేసింది గత ప్రభుత్వం అని చెప్పేసి అందరు రాసిరు కదా, మరి ఎవరైనా రాస్తారేమో అని చెప్పేసి నేను అన్ని పత్రికలను కూడా తిరిగేసి చూస్తే ఏ పత్రికలో కూడా లేదు, ఎవరు కూడా కనీసం దాని గురించి మాట్లాడడం కూడా మాట్లాడలేదు. చిన్న ఆర్టికల్ సెకండ్ పేజీలో థర్డ్ పేజీలో కూడా ఈ వార్త రాయలేదు. ఎంతసేపు చూడండి, ప్రజాపాలనకు శ్రీకారం అని చెప్పేసి ఒక వార్త, ఇగో మరో మారు బదిలీలు అని చెప్పేసి మరొక వార్త, ఇరవై ఎనిమిది నుంచి రేషన్ కార్డుల దరఖాస్తులని ఒక వార్త, రాష్ట్రపతి తేనేటి విందని మరొక వార్త, ఈ రెండు వేల ఇరవై నాలుగులో భాజపాను ఓడించాలని వీళ్ళిద్దరు కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనిస్టులు అల్లుకున్నటువంటి వార్త. వీళ్ళు ఈ వార్తలు తప్ప ఎక్కడ కూడా అప్పు తెచ్చినటువంటి వార్తను రాయలేదు. చూడండి మీరు, ఆంధ్రజ్యోతి రాసిందా? లేదు. రుణమాఫీకి నిధులెలా, సమీకరణ మార్గాల అన్వేషణలో సర్కారు, అసలు వడ్డీ అని కలుపుకుంటే రెండు లక్షలు ఉంటాయంట రైతులందరికీ, ఇది రాసిర్రు. సో ఇట్లా రకరకాలుగా శ్వేతపత్రం గురించి రాసిర్రు. రోడ్డు ప్రమాదం ఒక వార్త. తెలంగాణలో తెలంగాణలో డిసెంబర్ అద్భుతంగా ఉంది, మా ప్రభుత్వం వచ్చిందని నిన్న రేవంత్ రెడ్డి క్రిస్మస్ వేడుకల్లో అన్న వార్తని రాసిర్రు. ఇక కాంగ్రెస్ కరపత్రమైనటువంటి వెలుగు పేపర్ కూడా ఈ రుణాల గురించి రాయలే. దేశ నిర్మాణంలో కాక కాకది కీలక పాత్ర అని చెప్పి రాసిరు. అవును, రాష్ట్ర నిర్మాణంలో నీ పాత్ర, దేశ నిర్మాణంలో కాక పాత్ర మామూలు కీలకం కాదు అది. సో కాబట్టి వీళ్ళు కూడా ఎక్కడ కూడా అప్పులు మరి ఎంత కేసీఆర్ ప్రభుత్వం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు చేసింది అని చెప్పేసి బాకాలు ఊదినటువంటి ఈ ఈ పత్రికలు, ఈ మూడు పత్రికలు, ఎందుకంటే ఇవి చంద్రబాబు చేతుల్లో ఉన్నటువంటి పత్రికలు రెండు, చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ కరపత్రము వెలుగు. కాబట్టి ఈ పత్రికలు ఏమైనా రాస్తాయేమో, వీళ్ళ టీవీ ఛానల్ ఏమైనా చూస్తాయేమో చూపిస్తాయేమో అనుకున్నాము, కానీ ఎక్కడ కూడా చూపించలే, ఏడ చూపించలే.